Hi friends, welcome back to my channel. సాధారణంగా మొక్కలతో ఎన్నో సమస్యలకు తగ్గించవచ్చు అన్న విషయం తెలిసిందే. అనారోగ్య సమస్యలను తగ్గించడంలోనూ ఒత్తిడిని దూరం చేయడంలోనూ కొన్ని మొక్కలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. అలాగే రోజ్మరీ మొక్క వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా జ్ఞాపక శక్తిని పెంచడం, ఒత్తిడిని దూరం చేయడంలో ఈ మొక్క ఎక్కువగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం చాలామందిని వేధిస్తున్న సమస్య ఒత్తిడి. మారుతున్న జీవనశైలి, పని ఒత్తిడి, కుటుంబ సమస్యలతో చాలా వరకు డిప్రెషన్కి గురవుతుంటారు. అయితే ఈ రోజ్మరీ మొక్క మనసును ప్రశాంతంగా ఉంచడమే కాకుండా సరే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. రోజ్మరీ మొక్కను గుల్ గుల్మెహాంది అని కూడా అంటారు. ఈ జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అల్జీమర్స్, చిత్త వైకల్యం ఉన్న రోగులకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీనిని ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా వైరల్ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. కడుపులోని సమస్యలను తగ్గిస్తుంది. మలబద్ధకం, ఉబ్బరం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. రోజ్మరీ ఎర్ర రక్త కణాలను పెంచుతుంది. అలాగే రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇవే కాకుండా శరీరంలో విష పదార్థాలను బయటకు పంపుతుంది. ఒత్తిడిని తగ్గించేందుకు రోజ్మరీ మొక్క వాసన ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వాసన వల్ల మానసిక స్థితిని మెరుగుపడుతుంది. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచడమే కాంగో కాకుండా ఆందోళనలను తగ్గిస్తుంది. ఈ మొక్క నుంచి తయారు చేసిన నూనె ఒత్తిడిని తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రోజ్మరీ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.